ప్రొద్దున్నుంచి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan ట్విట్టర్ అకౌంట్లో ఓపెన్ చేసి రీఫ్రెష్ కొట్టి, ఓపెన్ చేసి రీఫ్రెష్ కొట్టి చూస్తూనే ఉన్నాను. ఎందుకని ఏంటబ్బా ఇంకా ట్విట్టర్లోకి రాలేదు, వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడి చేశారు, మా పార్టీ అధికార ప్రతినిధిని కొట్టారు అని చెప్పి ట్వీట్ పెట్టాలి కదా, ఇంకా పెట్టలేదా అని మా వాళ్ళని కూడా అడుగుతున్నా, ఏంటి పెట్టలేదా అని. ఏ ఎట్లా పెడతారులేండి, ఎందుకంటే ఆ తన్నులు తిన్నామే బెడ్ మీద పడుకొని చెబుతూ ఉంది కదా, మా వాళ్ళే జనసేన వాళ్ళే పిచ్చ కొట్టుడు, ఎల్ భాష వాడుతూ కొట్టుడే కొట్టుడు కొట్టుడే కొట్టుడు కొట్టారు అని చెప్పి ఊపేశారు మాస్టారు అని చెప్పి చెబుతుంది కదా. వాళ్ళ పార్టీ వాళ్ళే వాయించేసిన తర్వాత ఇంకా ఆయన వచ్చి ఏం ట్వీట్ పెడతారులే అని చెప్పి పోనీలే అనిపించింది. అయినా కూడా వచ్చి పెట్టాలిగా, వాళ్ళను మళ్ళీ ఎంకరేజ్ చేసింది, వాళ్ళను మళ్ళీ ప్రోత్సహించింది వైసీపీలే, వైసీపీ గూండాలే అని చెప్పి ఏదో ఒక ట్వీట్ పెట్టాలిగా. ఇంకా పెట్టలేదా, రాడా ఏమో చూద్దాం, వస్తాడేమో. అదే ఆమె ఏమంటారు, ఆ రెండు ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళల్లో వీళ్ళు ఎంటర్టైన్మెంట్ పంచుతూ ఉంటారు జనసేన అధికార ప్రతినిధులుగా. బాబా వీళ్ళకి సబ్జెక్టు రాదు, నేర్చుకునే అంత సీను ఉండదు, వీళ్ళేంది నేర్చుకుంటారు. ఏదైనా ఒక బిగ్ బుక్ ఇచ్చి కష్టపడి ఒక గంట సేపు చదివి ఐదు నిమిషాలు ఎస్సే రైటింగ్ రాయమనాలి, వీళ్ళు దేనికి పనికి వస్తారు. కానీ నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను, ఆ బోరింగుల దగ్గర నీళ్ళ బిందెల కోసం కొట్లాడుకుంటుంటారు, అటువంటి నోరు ఏది పడితే పడితే అట్లా అరుస్తూ ఉంటారు. అటువంటి లిస్టులో ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. అధికారం నోరు ఏదో ఒకటి, ఎందుకు వాళ్ళ వాళ్ళ అధ్యక్షుడికి ఏం సబ్జెక్ట్ ఉండదు మాట్లాడడానికి, ఆయన ఒకటే ఊగుడు ఒకటే అరుగు అరుగుడు, ఆ పార్టీలో ఉన్న వీళ్ళు కూడా ఒకటే ఊపుడు ఒకటే అరుగుడు. అట్లాంటి వాళ్ళకే ఇంకా అట్లాంటి వాళ్ళు ప్లేసులలో లేకుంటే అట్లాంటి అధికార ప్రతినిధులు పోస్టులు ఇస్తుంటారేమో నాకు తెలియదు. కానీ ఆమెను అధికార ప్రతినిధి అని చెప్పి ఆమెను పిచ్చ కొట్టుడు కొట్టినారంటగా, జనసేన పార్టీ వాళ్ళే కొట్టారట, ఊపేశారని చెప్పి ఆమె చెబుతుంది పడుకొని, అబ్బా ఎల్ భాష వాడి ఆ నోరు తెరిస్తే ఎల్ భాష అని చెప్పి ఊపేశారండి అని చెప్పి పాపం పడుకొని మరి బెడ్ మీద చెబుతూ ఉన్నారు. ఎక్కడికో అంటే తెలిసి అడుక్కుని అడిగి తెలుసుకున్నా, మళ్ళీ ఆ ఆ ఎంటర్టైన్మెంట్ ఛానల్లో ఉన్న వాళ్ళని అడిగాము ఏందబ్బా ఏం జరిగిందని. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈమె ఎక్కడికో ఫంక్షన్కి పోయిందట, ఇంకా ఎవరో ఇద్దరు బౌ బౌన్సర్ లాంటి వాళ్ళు ఇద్దరు ఎవరో ఇద్దరిని పెట్టుకున్నదంట. మరి మేము ఏ స్థాయికి ఎదిగిపోయారే నిజంగానే, ఏ బౌన్సర్లు పెట్టుకునే స్థాయికి ఎదిగిపోయారా? ఎదుగుతారు ఏముందిలేండి, ఏమో మన మాదిరి రోజంతా కష్టపడితే డబ్బులు వచ్చేది కాదు కదా, రకరకాలుగా వస్తూ ఉంటాయి పోనీయండి. కానీ ఆమె బౌన్సర్ లాంటి ఎవరినో పెట్టుకున్నారట. ఇంకా ఈమె తోపు లీడర్ కదా జనసేన వాళ్ళకు, వచ్చి ఈమె దగ్గరికి ఏమో వచ్చారట ఎవరో, ఆ బాబా దగ్గరున్న వాళ్ళు బౌన్సర్లు ఉన్న వాళ్ళు దొబ్బేశారట దొబ్బేశారట.
దొబ్బితే వాళ్లకు ఈ దొబ్బిన వాళ్ళకు గొడవ అయిందట. గొడవ అయితే ఈమె మరి ఎవరికో ఫోన్ చేసి పిలిపించింది ఇంకొందరిని అంటున్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళను ఊపేశారట, జనసేనలో ఉన్న మిగతా వాళ్ళను. వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు వేరే వాళ్ళకు ఫోన్లు చేశారు, వాళ్ళ మనుషులు వచ్చారు. వచ్చి అంతా జనసేన వాళ్ళే, ఇటు వాళ్ళే అటు వాళ్ళే, చిల్లర పంచాయతీ రోడ్లెక్కి కొట్టుకుంటున్నారు. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చి ఇటు వీళ్ళని దొబ్బిన వాళ్ళను ఏమేనో ఎల్ భాష నుంచి దిగలేదంట, ఎందుకంటే ఆమె చదువుతుంది మనకేం తెలుసు. పిచ్చ కొట్టుడు కొట్టేశారట, పిచ్చ కొట్టుడు కొట్టారట. ఏమో ఇదంతా కనుక ఏమైనా స్క్రిప్టెడ్ ఏమో కూడా నాకు తెలియదండి బాబు, జరిగింది చెబుతున్నా. ఎందుకంటే కాసింత వార్తల్లో ఉండాలని, కాసింత పేరు సంపాదించాలని రకరకాల ఎత్తుగడలు ఎత్తూ ఉంటారు. ఎవరైనా స్ట్రైట్ ఫా అవే ఫా పేరు సంపాదించాలి, ఒక ముద్ర వేసుకోవాలి అనుకోండి, ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు మనం ఉన్నాం, ఒక్కరోజు లీవ్ తీసుకోకుండా ప్రతిరోజు కెమెరా ముందు కంటిన్యూస్గా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఉన్నాం. ఒక్క no festival, no Sunday, no holiday, nothing, రోజు ఉంటాం. ఎందుకంటే మనం మనం ఈ ఫీల్డ్లో ఎదగాలి, ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ ఉండాలి అని. అట్లా కష్టపడేది ఏముంటుంది? అందుకని చెప్పి కష్టపడకుండా పేరు తెచ్చుకోవాలంటే ఇట్లా స్క్రిప్ట్లు రచించుకున్నా ఆశ్చర్యం లేదేమో అనిపిస్తుంది. కొట్టడం నిజమే కావచ్చు, కానీ దానికి బొమ్మకు మరోవైపు మనం మరో విధంగా కూడా ఆలోచించాల్సి ఉంటుందని చెప్పి అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఆడు ఉన్న ఉడ్డా నలుగురిలో ఉన్నదే గుప్పెడు మంది, ఆ గుప్పెడు మందిలో మళ్ళీ ఆ పక్క ఈ పక్క ఇటుపై కొట్టుకోవడం ఏదైతే ఉందో, నిజంగానే వీళ్ళు ఇరవై నాలుగు సీట్లలో కాకుండా యాభై సీట్లలో పోటీ చేసి ఇంకా అందులో కనుక ఏమన్నా కనుక పట్టమని పదన్నా గెలిచే నమ్మకం ఉందిరా బాబు అని అంటే, ఇంకా వీళ్ళు పోయి అమెరికా కానీ అమెరికాని కానీ మనమే పరిపాలిస్తామని చెప్పి ఆ స్థాయిలో మాటలు ఉంటాయరా బాబు వీళ్ళవి. అదే వీళ్ళ స్థాయి పొలిటికల్గా గింత, వీళ్ళ మాటలు గింత. ఈ తన్నులు తిన్న ఆమెను నాకు ఫుల్ ఇవంతా ఎంటర్టైన్మెంట్ కోసం ఎప్పుడైనా ఫేస్బుక్లో కనిపిస్తే చూస్తూ ఉంటాం. ఆ ఫుల్ ఎంటర్టైన్మెంట్ కామెడీ, ఆ ఛానల్ కామెడీ, ఇటువంటి వాళ్ళు కామెడియన్స్ అందులో. కానీ వీళ్ళు మాట్లాడుతుంటారు సీఎం గారిని ఇంత పొడువు, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంద్రా ఎవర్రా బాబు వీళ్ళు, ఏడో బోరింగ్ల దగ్గర వాటర్ ట్యాంకుల దగ్గర బిందెలు పట్టుకొచ్చుకునే వాళ్ళలాగా సీఎంని అట్లా మాట్లాడతారా స్వామి ఇంత దారుణంగా అని. అట్లా ఎందుకు మాట్లాడతారంటే అటెన్షన్ కోసం, అదే ఇట్లా పేరు సంపాదించుకోవడం కోసం. మళ్ళీ ఏమే పోతే ఎవరో ఆమెను పొయ్యేకి అక్కడ మిగతా వాళ్ళు ఎగబడ్డారు చూడు, మీరు పిచ్చేదవాళ్ళరా బాబు, మీరు పిచ్చేదవాళ్ళు. ఆమె పోతే ఎగబడ్డారు, ఏం తెలుసురా బాబు వాళ్ళకి ఎగబడ్డానికి, ఏం తెలుసు వాళ్ళకి ఎగబడ్డానికి, ఏంది కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎగబడడం, వీళ్ళు దొబ్బడం, ఒకరికొకడు పిచ్చ కొట్టుడు కొట్టుకోవడం. కొట్టుకోని రా బాబు, ఆ వీడియోలు కొట్టుకునే వీడియోలను రిలీజ్ చేయండి, కాసింత ఎంటర్టైన్మెంట్ కావాలి, అసలే బోరు కొడుతుంది రోజు సీరియస్ పాలిటిక్స్ చూసి చూసి. ఆ కొట్టిన వీడియోస్ ఉంటే బయటకు పెట్టండి రా బాబు, కాసింత ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతాము.